మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రీతిగా మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి దేవుడు నాకు ఎంతగానో కృప చూపించాడు. అందుని బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నాను. మనం ప్రారంభంలో ప్రకటించబడినట్లుగా క్రీస్తు శాస్త్రము అటువంటి ముఖ్య అంశంలో నుండి అనేక విషయాలు ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా శరీరధారణ అనేటువంటి ముఖ్య అంశంలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసాము. మొదటిగా శరీరం అంటే ఏంటి, రెండవదిగా దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది మనము ధ్యానం చేసి, ఈరోజు మరొక విషయాన్ని కూడా మనము ధ్యానం చేద్దాము. ఆ విషయము ఏమిటి అని అంటే, ఇలాంటి శరీరాన్ని క్రీస్తు ధరించుకొని ప్రజలందరికీ ఎలాంటి మేలు కలిగింది అనేది ఇందులో మనం ధ్యానం చేద్దాము. ప్రాముఖ్యంగా ఇందులో నేను మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఆయన మొదటి మాటగా ధర్మశాస్త్రమునకు సమాప్తి అగుటకు వచ్చాడని, రెండవదిగా ధర్మశాస్త్రం వలన కలిగినటువంటి పాపము, ఆ పాపాన్ని పరిహరించటానికి పరిహారార్థ బలిగా ఆయన ఈ లోకానికి వచ్చాడని, ఈ రెండు విషయాలను కూడా మనము ధ్యానం చేద్దాము. మరి దేవుని మాటలు వినే ముందు మనందరం కూడా వింటున్న ప్రతి మాటని శ్రద్ధగా గ్రహించి అందులో ఉన్న విషయాలు మనం ఎప్పుడైతే గ్రహించుకుంటామో అవన్నీ మనకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. కనుక దేవుని మాటల్ని జాగ్రత్తగా విందాం. మొదటిగా మనం చెప్పినట్లుగా ఆయన ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అనేటువంటి మాటను మనం ధ్యానం చేసుకుంటూ రోమపత్రిక 10వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుదాం. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. చదువునటువంటి లేఖనంలో విశ్వసించు ప్రతి వారికి నీతి కలుగుటకు క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ఈ వాక్యాన్ని కానీ మనం చూస్తే యేసు ప్రభుని విశ్వసించే వారి జీవితంలో ఏ విధంగా నీతి కలుగుతుందో, ధర్మశాస్త్రం ప్రకారం జీవించే వారికి ఏ విధంగా నీతి కలుగుతుందో అని కానీ రెండు విషయాలు మనం చూడగలిగితే, ధర్మశాస్త్రం ప్రకారంగా నీతి అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు జరిగించేవాడే నీతిని నెరవేర్చేవాడని బైబిల్లో రాయబడి ఉంది. మనం కానీ చూస్తే ధర్మశాస్త్రము అరణ్యములో మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిందని, ఆ ధర్మశాస్త్రం ప్రకారంగా వారు జీవిస్తూ ఉన్నారని కూడా మనం బైబిల్లో చూడగలుగుతాం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచకుండా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగానే మనం నీతిమంతులుగా మార్చబడతామని శాస్త్రులు, పరిచయులు అనేకులకి బోధిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం బైబిల్లో చూడగలుగుతాం. అయితే ఈ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుషుడు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా కనపడ్డని కూడా మనం బైబిల్లో చూడగలుగుతాం. ఏ విధంగా యేసు ప్రభు ధర్మశాస్త్రానికి సమాప్తిగా మార్చబడ్డాడు అని కానీ మనం చూడగలిగితే, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు కానీ మనం చదవగలిగితే అక్కడ ఏం రాయబడిందో మనం చూద్దాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14 వచనం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. ఏలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతానం స్వభావమును ధరించుకొని ఉన్నాడు. అంటే ముందున్నటువంటి సెక్షన్లో మనం చూసాం, ఆయన శరీరధారిగా యూదా గోత్రములో దావీదు వంశావళి నుండి ఆయన పుట్టాడని రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసాము. పితరులు వీరివారు, క్రీస్తు వీరిలో పుట్టాడని కూడా మనం చూసాం. ఎవరి వంశావళిలో నుండి ఆయన వచ్చాడో ఆ పిల్లలందరూ కూడా ధర్మశాస్త్రానికి బానిసగా ఉన్నారు. కాబట్టి ఆయన తాను కూడా రక్తమాంసములు కలిగిన వాడుగా వచ్చి ధర్మశాస్త్రము ద్వారా మనిషి మీద ఏలుబడి చేస్తున్నటువంటి మరణాన్ని సమాప్తి చేయడానికి ఆయన కూడా రక్తమాంసములు కలిగిన వాడుగా వచ్చాడు అని ఈ వాక్యములో మనము చూసాము. ఎందుకంటే అంతకుముందు ఎవరికి కూడా మరణం పైన విజయం అనేది లేదు. దాన్ని కూడా మనం వాక్యంలోకి వెళ్ళి చూద్దాము. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయము 29వ వచనాన్ని కూడా మనము చూద్దాం. సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గురించి మీతో నేను ధారాళముగా మాటలాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. 30వ వచనం. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది.
చూసారా, పేతురు గారు ఏమని తెలియచేస్తున్నాడు? మూల పురుషుడైన దావీదు సమాధి చేయబడ్డాడు. ఈరోజు కూడా ఆయన సమాధి మన ముందుంది. అంటే ధర్మశాస్త్రము మనుషుల్ని మరణానికి అప్పగిస్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని విడిపించటానికి ఆయన రక్తమాంసం కలిగినటువంటి ఆయనగా రావాల్సి వచ్చింది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. అయితే ఎలాగ ఆయన ఆ ధర్మశాస్త్రానికి సమాప్తిగా మార్చబడ్డాడు అని మనం చూస్తే, ఏదైతే ధర్మశాస్త్రము ద్వారా ప్రజలకు ప్రకటించబడిందో, ఆజ్ఞ అతిక్రమణ ద్వారా పాపము ఏలుబడి చేయబడుతుందో, ఆ పాపము అప్పటి రోజుల్లో ఎడ్ల ద్వారా, లేకపోతే మేకల ద్వారా, కోడెల ద్వారా ఆ రక్తము పాప పరిహారార్థ బలిగా ఇవ్వటం అనేది జరిగింది. ఏదైతే ధర్మశాస్త్రము ద్వారా మనుషులందరికీ పాపము ఏలుబడి చేయబడుతుందో, ఆ పాపానికి పరిహారార్థ బలి జరగాలి. కాబట్టి యేసుప్రభు శరీరధారిగా రాక మునుపు ఆ పాపాన్ని ఏ విధంగా పరిహరించేవారంటే, ఎడ్లు రక్తమును బట్టి కానీ, మేకల రక్తాన్ని బట్టి కానీ, కోడెల రక్తాన్ని బట్టి కానీ వారు చేసిన పాపానికి రక్త ప్రోక్షణ ద్వారా వారికి విమోచన కలుగుతుంది. ఏదైతే ఎడ్ల యొక్క, కోడెల యొక్క, పొటేళ్ళ యొక్క రక్తము ద్వారా పాప పరిహారానికి విమోచన కలుగుతుంది కాబట్టి వాళ్ళు అదే పాపాన్ని మరలా మరలా చేస్తూ వచ్చారు. కాబట్టి వారికి పాపము నుంచి విమోచన కలగలేదు. అందుకనే మనం కానీ చూస్తే బైబిల్లో రాయబడిన మరొక మాట ఏంటి అంటే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయములో 10వ వచనాన్ని కానీ మనం చూడగలిగితే అక్కడ ఏం రాయబడిందో మనము చూద్దాం. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. చూసారా? అంటే ఎడ్ల యొక్క, కోడిల యొక్క, మేకల యొక్క రక్తము పదే పదే వారు చిందిస్తూ వారి పాపానికి సమాప్తి లేకుండా జీవిస్తున్నటువంటి రోజుల్లో యేసు ప్రభు శరీరధారిగా లేదా శరీరము ద్వారా ఒక్కసారే బలిగా అర్పించబడటం ద్వారా వారిపైన ఏలుబడి చేస్తున్నటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి పాపమంతా కూడా సమాప్తి చేయబడింది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. అయితే ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం చూడాలి. ఏంటి ఆ విషయం అనంటే, నిజమే యేసు ప్రభు యూదా గోత్రంలో దావీదు వంశావళిలో పుట్టి ఇశ్రాయేల్ అందరికీ విమోచన కలుగు చేశాడు అనేది మనకు అర్థమయ్యింది. అయితే అది మనకి ఎలాగా వర్తిస్తుంది, మనకి ఏ విధంగా మన పాపాల నుండి విడిపించబడుతుంది అనే విషయాన్ని కూడా మనం చూడాలి అని అంటే, మనందరం కూడా రోమాపత్రిక 4వ అధ్యాయంలో కానీ మనం చూడగలిగితే ఈ హేతువు చేతను ఆ వాగ్దానము యావ సంతతికి అనగా ధర్మశాస్త్రం గలవారికి మాత్రమే కాక అబ్రహామునకున్నట్టి విశ్వాసం గలవారికి కూడా దృఢము కావలనని కృపననుసరించినదై ఉండునట్లుగా అది విశ్వాసమూలమైనదాయను. అంటే యేసు ప్రభు శరీరము ద్వారా చిందించబడిన రక్తము ఎలాగా మన పాపాలకు విమోచనంగా మార్చబడుతుంది అని అంటే విశ్వసించటము ద్వారా. ఎప్పుడైతే మనం విశ్వసిస్తున్నామో నా పాపాల కొరకు ఆయన ఆ రక్తాన్ని చిందించాడని, తద్వారా మన పాపాలు కూడా విమోచింపబడతాయి. చూడండి, యేసు ప్రభు శరీరధారిగా వచ్చి ఎవరైతే తమ పిల్లలు రక్త మాంసములు కలిగిన వారు మరణమనేటువంటి బంధకము చేత బంధించబడ్డారో వారిని విమోచించాడు. అదేవిధంగా అబ్రాహాముకున్నటువంటి విశ్వాసం కలిగినటువంటి మనకు కూడా ఆయన రక్తము ద్వారా విమోచన కలుగుతుంది అనేది మనము గ్రహించుకోవాలి. ఏ విధంగా మనం విశ్వసించటం ద్వారా మన పాపాలకు కూడా క్రీస్తు రక్తము ద్వారా పరిహారం కలిగిద్దో ఈ వాక్యాన్ని మనము చూద్దాం. గలతీ పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు కూడా మనము చదువుదాం. మనము జన్మ వలన యూదులమే గాని అన్ని జనులో చేరిన పాపులము కాదు. మనుష్యుడు యేసుక్రీస్తు నందలి విశ్వాసం వలనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడిగా తీర్చబడ్డని ఎరిగి, మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా కాక క్రీస్తునందలి విశ్వాసము వలనే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ శరీరము నీతిమంతుడని తీర్చబడడు గదా. కాబట్టి ఏ విధంగా యేసు ప్రభు శరీరము ద్వారా యూదుల్ని పాపం నుండి విమోచించాడు, విశ్వాసం ఉంచటం ద్వారా మనల్ని ఏ విధంగా ఆయన విమోచించాడు అనేది కానీ మనకు అర్థమైతే, దావీదు సంతానంలో జన్మించి ఇశ్రాయేలు ప్రజలందరికీ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి శాపము నుంచి విడిపించాడని, అన్యజనులు అంటే ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచటము ద్వారా మన పాపాలకు పరిహారం జరుగుతుందని, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవాన్ని పొందుతాడని మనం గమనించగలిగితే, ఆయన శరీరము ద్వారా ఎంత మేలు మన జీవితానికి అనుగ్రహించబడిందో మనం తెలుసుకొని క్రీస్తునందు విశ్వాసం కలిగిన వారుగా ఉండాలని మీకు ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.